దేవుణ్ణి నమ్ముకోండి, నరకం నుంచి తప్పించబడతారు అని సువార్త ప్రకటించినప్పుడు నాస్తికులు అడిగే ప్రశ్న, నరకం ఎక్కడ ఉంది? నరకాన్ని మీరు చూసారా? ఏదైనా మేము చూస్తేనే నమ్ముతాం, మాకు నరకాన్ని చూపించండి అప్పుడు నమ్ముతాం అని వారు అంటూ ఉన్నారు. గమనించండి, మేము హేతువాదులం అని వారు చెప్పుకుంటూ ఉన్నారు, మేము చూస్తేనే నమ్ముతాం అని వారు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ కోతుల నుంచి మనుషులు వచ్చారు అనే విషయం ఎవరైనా చూసారా? పోనీ ఇప్పుడు ఎక్కడైనా కోతులకు మనుషులు పుడుతూ ఉన్నారా? లేదంటే ఏదైనా జూలో ఉన్న కోతి కొన్ని సంవత్సరాల తర్వాత మనిషి అయిపోతుందా? కావడం లేదు కదా. అయినా కూడా వారు నమ్ముతూ ఉన్నారు. ఈ లోకంలో మనం చూడకుండానే చాలా నమ్ముతాం. మన ప్రాణాన్ని మనం చూడలేదు, నమ్ముతాం. గాలిని మనం చూడలేదు, నమ్ముతాం. ఇదే విషయాలు వారితో చెప్తే వారు అనే మాట, వాటిని మేము అనుభవిస్తూ ఉన్నాం కాబట్టి నమ్ముతాం అంటున్నారు. సరే, మీరు అణువును చూడలేదు, మరి నమ్ముతూ ఉన్నారు అంటే అదంతా సైన్స్ అండి అని చెప్తూ ఉంటారు. ఏ విధంగా చెప్పినా కూడా వారు కన్విన్స్ కారు. సరే, పోనీ వారి మాటే సత్యం అనుకుందాం. వారు అన్నట్లుగా 95% నరకం లేనే లేదు. అటువంటప్పుడు చనిపోయిన తర్వాత నరకమే కనుక లేకపోతే క్రైస్తవులకు ఏమైనా నష్టముందా? ఇంతకాలం నరకం ఉంది ఉంది అని భయపడి జీవించాం, తర్వాత నరకం లేదు, దానివల్ల ఏమైనా నష్టముందా? ఏమీ లేదు. కానీ ఒకవేళ 5% ఉంది కదా అవకాశం, ఆ 5% అవకాశంలోనే నరకమే కనుక ఉంటే ఈరోజు నరకం లేదని విచ్చలవిడిగా జీవించేవారు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి మేము ప్రకటించే సువార్త వినడం వలన, పాటించడం వలన ఈ లోకంలో సినిమాలు షికార్లు వదులుకోవాల్సి వస్తుందేమో, కానీ చనిపోయిన తర్వాత నరకం అనేదే కనుకుంటే ఆ నరకానికి వెళ్లకుండా రక్షించబడతాం. కాబట్టి మేము ప్రకటించే సువార్తను నమ్మడం వల్ల నాస్తికులకు లాభమే కానీ నష్టం లేదు. వారు కోల్పోయేది పెద్ద ఏమీ లేదు దేవుణ్ణి నమ్ముకుంటే. కానీ దేవుణ్ణి నమ్ముకోకుండా ఉంటే, నరకమే కనుక ఉంటే ఖచ్చితంగా వారు నరకంలో పడి అప్పుడు బాధపడతారు. కాబట్టి మేము చూస్తేనే నమ్ముతాం అని వితండవాదం చేసే కన్నా కూడా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు చాలా సేఫ్ సైడ్, మీ జీవితాలే బాగుంటాయి. మీకు వచ్చే నష్టం పెద్ద ఏమీ లేదు, కానీ మీరు పొందుకునే లాభం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మేము ప్రకటించే సువార్తను నమ్మండి, దేవుణ్ణి విశ్వసించండి, ఖచ్చితంగా మీరంతా కూడా నరకాన్ని నుంచి తప్పించబడతారు. ఇక రెండో వర్గం విగ్రహారాధికులు.
వారు ఏమంటారంటే, యేసుక్రీస్తు ఒక్కడే దేవుడా, ఆయన ఒక్కడే రక్షకుడా, మా దగ్గర ఎంతోమంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, యుగ పురుషులు ఉన్నారు, అవతార పురుషులు ఉన్నారు, యేసుక్రీస్తునే మేము ఎందుకు నమ్ముకోవాలి? యేసుక్రీస్తుని నమ్మితే నరకం నుంచి విడిపించబడతారని మీరు చెప్తున్నారు కదా, మా దగ్గర లేరా దేవుళ్ళు అని అడుగుతూ ఉంటారు. అయితే సహోదరుడా, నిన్న ప్రశ్న అడుగుతాను. నీ దగ్గర ఉన్న దేవుళ్లలో, దేవతల్లో, యుగ పురుషుల్లో ఎవరైనా ఒక్కరు నేను నిన్ను నరకాన్ని నుంచి తప్పిస్తాను అని చెప్పారా? ఈ ప్రశ్నకు నీ సమాధానం ఎవరూ చెప్పలేదనే వస్తుంది. ఎవరూ చెప్పలేదు, కేవలం నా క్రియల ద్వారాగా, నా మంచి క్రియల ద్వారాగా నేను నరకాన్ని తప్పించుకుంటాను అని నువ్వు చెప్తావు. అయితే గమనించు, మేము చెప్పే సువార్త యేసుక్రీస్తుని నమ్ముకుని నీతిగా జీవించండి, మీరు నరకాన్ని తప్పించుకుంటారు. నువ్వు అన్నట్లుగానే మంచి క్రియల ద్వారాగానే నరకాన్ని తప్పించుకునేదైతే ఖచ్చితంగా నీవు నరకాన్ని తప్పించుకుంటావు, నేను నరకాన్ని తప్పించుకుంటాను. అలా కాకుండా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడం వల్ల మాత్రమే నరకాన్ని నుంచి తప్పించుకుంటాం అనేదే గనక కరెక్ట్ అయితే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. గమనిస్తున్నావా సహోదరుడా? నా క్రియల ద్వారాగా నేను నరకాన్ని తప్పించుకుంటానని నువ్వు అంటున్నావు. అదే కరెక్ట్ అని అనుకుందాం. దానివల్ల క్రైస్తవులకు వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఒకవేళ మేము చెప్పిన సువార్తే కరెక్ట్ అయ్యి యేసుక్రీస్తునందు విశ్వాసం లేకుండా నీవు చనిపోతే ఆ రోజు నరకంలో ఉండి నువ్వు చాలా బాధపడతావు, నరకంలో ఉండి చాలా కష్టపడతావు. సినిమాల్లో చూపించినట్లుగా నరకం అంటే అదేదో నవ్వులాట కాదు. అక్కడికి వెళ్ళిపోయి యమధర్మరాజుని జిమ్మిక్కులు చేసేసి మళ్ళీ భూలోకానికి వచ్చేది ఏముండదు. నరకం అంటే చాలా భయంకరమైనది. ఈరోజు సినిమాల్లో చూపించినంత ఈజీగా నరకం ఉండదు. అక్కడ శిక్షలు కూడా అంత ఈజీగా ఉండవు. ఒక్కసారి నరకానికి వెళ్ళిన వారు మరలా రావడం ఉండదు. ఒకసారి నరకానికి వెళ్ళిన తర్వాత తప్పించుకునే మార్గమే ఉండదు. ఒకసారి నరకానికి వెళ్ళిన తర్వాత దానికి సమయం ఉండదు. 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు జైలుకి వెళ్ళి వచ్చినట్లుగా లేకపోతే బెయిల్ మీద వచ్చినట్లుగా ఉండదు. నరకానికి వెళ్ళిన తర్వాత యుగ యుగాలు అక్కడే కాలిపోవాలి. కాబట్టి మంచి నిర్ణయం మీరు తీసుకోండి. నరకానికి వెళ్ళి అక్కడ కాలిపోవాలనుకుంటున్నారా, ఆనందంగా జీవించాలనుకుంటున్నారా? ఇక్కడ నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటే పండగలు మిస్ అవుతావేమో, విగ్రహారాధన మిస్ అవుతావేమో, లోక సంతోషాలు మిస్ అవుతావేమో, కానీ నరకాన్ని తప్పించుకుంటావు. ఇక్కడ పండగలు మిస్ కాకూడదు, మా తాత ముత్తాతల ఆచారాలు మేము మిస్ కాకూడదు, కాబట్టి మేము యేసుక్రీస్తుని నమ్ముకోము అని నీవు అనుకుంటే రేపు నరకానికి వెళ్ళిన తర్వాత నీవే బాధపడతావు. కాబట్టి నేను ప్రకటించే సువార్త, మేము ప్రకటించే సువార్త ఖచ్చితంగా 100% సత్యమని మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఒకవేళ సత్యం కాదు అని మీరు అనుకున్నా కూడా అది సత్యమయ్యే అవకాశం తక్కువ ఉంది అని మీరు అనుకున్నా కూడా ఒకవేళ సత్యమైతే మీరు నష్టపోతారు. ఒకవేళ సత్యమైతే మీరు బాధపడతారు. కాబట్టి ఈరోజే మంచి నిర్ణయం తీసుకోండి. మీరు అనుకునే దానికంటే కూడా నరకం చాలా భయంకరంగా ఉంటుంది. ఆ భయంకరమైన నరకం నుంచి అనేకులు తప్పించబడాలని ఈరోజు ఆస్తులను లెక్క చేయకోకుండా, ఉద్యోగాలను వదిలిపెట్టి, ప్రాణాలను కూడా లెక్క చేయకుండా క్రైస్తవులు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. సహోదరుడా, సహోదరి, నీవు ఈ మాటలు వింటూ ఉన్నావు కాబట్టి గమనించు. ఖచ్చితంగా నీవు గనుక ఈ మాటలను పెడచెవిని పెడితే దానికి బాధ్యుడవు నీవే. కానీ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే నువ్వు ఖచ్చితంగా నరకాన్ని తప్పించుకుంటావు. దేవుడు అట్టి అవకాశం ప్రతి ఒక్కరికి దయచేయాలని suvartha sainyam పక్షాన మేము ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ ఉన్నాం. ఈ మాటలు గమనించండి. ప్రతి ఒక్కరూ కూడా సువార్త అంటే ఏదో మత మార్పిడి అనుకోకండి. మీ మనసులు మార్చుకోండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఫలితాన్ని అనుభవిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.